శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఇవాళ మనం ఒక అద్భుతమైనటువంటి సాహితీవేత్తను కలవబోతున్నాం. ఆయన ఇంటి పేరు చెప్తేనే మనకి తెలుగు నేల మీద నడయాడిన ఒక మహాపురుషుడు గుర్తుకు వస్తారు. అలాగే ఈయన అద్భుతమైనటువంటి సాహితీ విమర్శకులు, సంస్కృత పండితులు. ఈయనకి జాతీయ స్థాయిలో కూడా అద్భుతమైన అవార్డులు వచ్చినాయి. ఈయనకున్న బిరుదు అన్నమయ పదసేవక. అలాగే ఈయన ఇంటి పేరుతో ఉన్న మహాపురుషుడికి ఈయన కొడుకు లాంటి వారు కాదు, కొడుకే ఒక రకంగా. దీని గురించి మనం ఎన్నో అద్భుతమైన విశేషాలు తెలుసుకోబోతున్నాం. అలాగే వీరు తెలుగు విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ పొందారు. వీరిలో మరో కోణం, జాతీయ స్థాయిలో వీరు రాసినటువంటి మామా కలాపానికి ఉత్తమ హాస్య రచయితగా కూడా అవార్డు వచ్చింది. ఈయన సంగారెడ్డి జిల్లా సదాశివపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపాల్గా చేశారు. ఇంకా చెప్పాలంటే అంత పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తి, చూస్తే మీరే గుర్తుపడతారు. ఈయన పేరు తాడేపల్లి పతంజలి శాస్త్రి గారు. ఈయన నుంచి ఇవాళ మనం రాఘవనారాయణ శాస్త్రి గారి గురించి ఎన్నో అద్భుతమైన విశేషాలు తెలుసుకోబోతున్నాం. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయ్యా నమస్తే.
నమస్కారం అమ్మ.
ఇవాళ మా అదృష్టం మిమ్మల్ని రెండుసార్లు కలవాలనుకోని కూడా ఎందుకు అమ్మవారు ఇవాళ సంకల్పించింది. మీ నుంచి మేము అసలు రాఘవ నారాయణ శాస్త్రి గారి గురించి ఈ తరానికి వచ్చే తరానికి కూడా మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మేము వినాలి. అంటే మనం విభిన్న కోణంలో స్పృశిద్దాం. మీరు అది వరకు అద్భుతంగా చెప్పారు శాస్త్రి గారి గురించి. అసలు మీరు ఆయనకి ఏమవుతారు, ఆయనకి బాల్యంలో మీ మీకు ఎటువంటి అనుబంధం ఉంది ఆయనతో అనేది ఒక్కసారి మీ నుంచి విందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణీ కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. నాకు జన్మనిచ్చిన నా కన్న తల్లిదండ్రులు తాడేపల్లి పార్వతీశ శాస్త్రి సుశీలల యొక్క పాదారవిందాలకి మొట్టమొదటిగా నమస్కారం చేస్తూ, వారి వంశంలో జన్మించటం వల్ల ఎంతో అదృష్టాన్ని పొందాను. అటువంటి మహానుభావుడు, నడయాడేటువంటి ఋషి, చందవోలు మహర్షిగా పేరుగాంచినటువంటి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి యొక్క పాదారవిందాలకి మనస్పూర్వకంగా నమస్కృతులు తెలియచేసుకుంటూ, నాకు ఈరోజు ఈ విధంగా మీరు రాఘవనారాయణ శాస్త్రి గారి యొక్క పురాజ్ఞాపకాలని ఒకసారి మళ్ళీ స్మరించటానికి అవకాశం ఇచ్చినందుకు మీ నందిరాజు గారు ఛానల్ వారికి, మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ శుభ పరంపరలు కొనసాగాలని ఆశీర్వదిస్తూ మనం విషయంలోకి ప్రవేశిద్దాం.
రాఘవనారాయణ శాస్త్రి గారు నేను ఆ మాటకొస్తే చిన్నతనంలో అంటే అంటే ఇప్పుడు ఏదో పెద్దవాడిని అయ్యానని కాదు, చిన్నతనం అని అంటే నా ఉద్దేశంలో ఏ లాగులు తొడుక్కునే వయస్సు కాదు, కానీ జ్ఞానం వికసించనటువంటి వయస్సు నేను చెప్తున్నాను. అప్పుడు వారిని కలుసుకున్నాను. ఆ జ్ఞానం వికసించని వయస్సులో వారితో దాదాపుగా అంటే మా నాన్నగారు తాడేపల్లి పార్వతీశ శాస్త్రి గారు హెడ్ మాస్టర్గా పనిచేసేవారు. అందువల్ల వారు రకరకాల ఊళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తుండేవారు. కానీ వీరు ఉండేది చందోలు. ఎప్పుడన్నా వీలుంటే వీరు సందర్శనకు వచ్చేవాళ్ళం మేము. అక్కడ అక్కడ మాకు పరిచయం అవుతుండేవారు. దూరం నుంచి నమస్కారం చేస్తూ ఉండేవాళ్ళం, దగ్గరికి వెళ్ళి విషయాలు అడుగుతుండేవారు. ఇంకా ఎంత సన్నిహితం అంటే మన ఇళ్లల్లో పూర్వకాలం పెళ్ళిళ్ళప్పుడు పందిర్లు వేసేవారు.
అవును.
అలాగే వారు ఒకసారి బ్రహ్మాండమైనటువంటి ఒక యజ్ఞం జరిపించారు రాఘవనారాయణ శాస్త్రి గారు.
ఆహా.
ఆ యజ్ఞం జరిపించినప్పుడు ఆ ఇంటి ముందు ఇవన్నీ స్తంభాలు పాతటాలు ఇవన్నీ ఉంటాయి కదా, అప్పుడు నాకు బాగా దగ్గర అనమాట అండి.
ఆహాహా. ఆ సందర్భంలో
ఆ సందర్భంలో నేను దగ్గర, అరే ఇటారా అక్కడ చూడు అంటే మామూలుగా మనం అనుకుంటాం ఒక యోగి పొంగవుడు అలా అంటే మామూలు ఇంట్లో ఉన్న వ్యక్తిలాగా అనమాట అండి, సాధారణమైన వ్యక్తిలాగా ఇటారా అలా తల తిరుగుతూ ఉంటే చిన్నపిల్ల అప్పుడు బాల్య చాపల్యం చేత ఏంటంటే కొంచెం కూర్చోవాలనిపించటం, ఏ ఎంతసేపు పని చేస్తాం మనం,
సాధారణ వ్యక్తిలాగా. అవును అవును. <laughs>
వాడి దగ్గర కూర్చో, ఆ పని అది తీసుకురాపో ఇట్లా అంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది వారు ఆ రోజు నాకు అలా ఎందుకు పనులు చెప్పారు అని అంటే ఆ యజ్ఞ ఫలితాన్ని నాకు కూడా అందచేద్దాము అనేటువంటి ఒక గొప్ప తాంత్రికంగా ఆ ఆలోచనతోటి నాకు అదృష్టం కలగజేశారు అని నాకు ఈరోజు తెలుస్తుంది.
అదే
ఇంకొకటి వారు నాకు కలగజేసినటువంటి గొప్ప అదృష్టం ఏంటంటే అంటే వారితో ఆంతరంగిక సన్నిహితం. మా నాన్నగారిని టెన్త్ క్లాస్ పూర్తయిన తర్వాత అన్నయ్య అన్నయ్య రాఘవేంద్ర శాస్త్రి గారు అన్నయ్య గారు వీడిని ఏం చదివించమంటావు అన్నారు. అంటే మిగతా వాళ్ళని ఏం చదివించమంటావు అని అడగలేదు, మేము ముగ్గురు అన్నదమ్ములం.
మీ నాన్నగారు
మా నాన్నగారు అంటే దైవ యోగం చూడండి ఎలా ఉంటుందో, ఏం చదివించమంటావు అన్నయ్య అని ఈయన అడిగి అడిగారు, నా గురించి అడిగారు. ఎందుకంటే నాలిక అలాగ అనిపించింది.
ఇప్పుడు మీ నాన్నగారు ఆయన ఏమవుతారండి?
మా నాన్నగారికి అన్న అన్నగారు అన్నగారు వీడిని ఏం చదివించమంటావు అని అడిగారు.
అన్నగారు.
అడిగితే భాషా ప్రవీణ చదివించరా వారి నోటి వెంబడి వచ్చింది.
ఆశీర్వాదం.
భాషా ప్రవీణ అంటే సంస్కృతము, తెలుగు. నాకు అప్పటి వరకు మామూలుగా అందరిలాగానే పదో తరగతి వరకు అన్ని సబ్జెక్టులు చదువుకుంటామో తెలుసు కదా. అంటే ఆయన నా పురోజీవితానికి ఒక బాట వేశారు. రే నువ్వు మంచి బాటలో నడవాలంటే, అసలైనటువంటి గమ్యం ఏమిటో తెలుసుకోవాలంటే, ప్రవృత్తి మార్గం నివృత్తి మార్గం ఇలాంటివేవో తెలుసుకోవాలంటే, జీవితాన్ని నిజమైనటువంటి వసంతంతో నింపుకోవాలి అని అంటే సంస్కృతం చదువుకోవాలి, చక్కనైన తెలుగు చదువుకోవాలి. సంస్కృతం సంస్కృతికి బాటలేస్తుంది. అందువల్ల ఆ సంస్కృతంతో మిళితమైనటువంటి భాషా ప్రవీణ వీడు చదివితే వీడికి అభ్యున్నతి కలుగుతుంది, వీడు వీడి ద్వారా కొంత మన ప్రచారం కూడా అవుతుంది భవిష్యత్తులో అని మనస్సులో అనుకున్నారేమో తెలియదు కదా. అందుకని మా నాన్నగారికి చెప్పారు. ఆ రకంగా నా విద్యాభ్యాసానికి కూడా బీజం వేసినటువంటి మహనీయమైనటువంటి వ్యక్తి. ఇక మూడో రకం, నేను పిహెచ్డి చేశాను. చెరువు సత్యనారాయణ శాస్త్రి గారు, వారికి స్వయాన మనవడు రాఘవనారాయణ శాస్త్రి గారికి, కూతురు గారి కొడుకు.
కూతురు గారి కొడుకు.
వారింట్లో ఉండి కూడా నేను సంస్కృత కళాశాలలో చదువుకున్నాను. రాఘవనారాయణ శాస్త్రి గారి సంస్కృత కళాశాల అని ఉండేది ఒంగోలు,
ఎక్కడండి?
రాఘ ఒంగోలు ఒంగోలు ఆ రాఘవనారాయణ శాస్త్రి గారి సంస్కృత కళాశాలలో ఈ చెరువు సత్యనారాయణ శాస్త్రి గారి ఇంట్లో ఉండి నేను చదువుకున్నాను.
ఒంగోలులో.
ఎంత అదృష్టమో చూడండి నాకు. అప్పుడు రామ శ్రీరామ కథామృత కవికుమార జీవితము అంటే వీరు వీరి నాన్నగారితో కలిసి, రాఘవనారాయణ శాస్త్రి గారు వారి నాన్నగారితో కలిసి, శ్రీరామ వెంకటప్ప శాస్త్రి గారితో కలిసి శ్రీరామ కథామృత కవికుమార జీవితం అని ఒక చక్కని రామాయణాన్ని అను అనువాద కావ్యంగా రాశారు.
వెంకటప్ప శాస్త్రి గారు.
ఆ రామకథామృత కవికుమార అంటే రామకథామృతాన్ని ఎవరైతే రాశారో వాళ్ళ యొక్క జీవితము దాన్ని రాయమని చెరువు సత్యనారాయణ శాస్త్రి గారికి తెనాలిలో అడిగారు రాఘవన్న శాస్త్రి గారి అభిమానులు. నా అదృష్టం, మళ్ళీ మూడో అదృష్టం చెప్తున్నాను, రా వారు అలా చెప్పుకుంటూ వెళ్తుంటే నేను లేఖకుడిగా రాశాను.
అబ్బా, ఏదో వ్యాసుడు చెప్తే గణపతి రాసినట్టు
చెరువు సత్య చెరువు సత్యనారాయణ శాస్త్రి గారు అలా చెప్పుకుంటూ వెళ్తుంటే మనవడు నేను రాశాను.
మహాభారతం మీరు రాశారు.
అంటే రాఘవన్న శాస్త్రి గారి జీవితంతో వారి వ్యక్తిత్వంతో నన్ను భగవంతుడు ఎంత దగ్గరగా చేరుస్తున్నాడో చూడండి.
అవును,
ఆ పుస్తకానికి రాఘవన్న శాస్త్రి గారు ఉపోద్ఘాతం రాశారు.
అది వారి
అంటే వారు జీవించి ఉన్నప్పుడే వచ్చేయింది ఆ పుస్తకం.
వారి బయోగ్రఫీ అది.
వారు ఇదిగోండి మనకి మనందరికీ మన ప్రేక్షకులకు కూడా చూపిద్దాం. శ్రీరామ కథామృత కవికుమార జీవితం, రా మొత్తం జీవితం, వారు వారి బయోగ్రఫీ, వారు బతికి ఉండగా వారి కుమార్ వారి మనవడు చెరువు సత్యనారాయణ శాస్త్రి గారు.
ఇది రాఘవనారాయణ శాస్త్రి గారి జీవితమా? వారి బయోగ్రఫీ ఇది, వారు
ఇది నేను వ్రాత ప్రతి, తర్వాత ప్రింటింగ్, అథెంటికేట్
అథెంటికేటెడ్ ఇది. ఈ యజ్ఞంలో మీరు పాల్గొన్నారు, ఆ యజ్ఞం కాకుండా.
పాల్గొన్నా. ఆ యజ్ఞం కాకుండా ఈ యజ్ఞంలో కూడా పాల్గొన్నాను. అది అద్భుతం, అది నేను చెప్పేది.
అద్భుతం.
ఈ రకంగా రాఘవనారాయణ శాస్త్రి గారు మనస వాచ కర్మణ ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ ఆయన యోగి పొంగవులు ఇలా చెప్తూ ఉండేవారు. అలా సంస్కృత కళాశాలలో చదువుతున్నప్పుడు కూడా ఉపన్యాసాలు ఇవ్వటానికి వచ్చేవారు. తర్వాత తర్వాత వారి గురించి కొంచెం కొంచెం ఆ సంస్కృతం చదువుకుంటున్న దగ్గర నుంచి వారంటే ఏమిటో తెలుస్తుంది. నెమ్మది నెమ్మదిగా వారి పుస్తకాలు చదవటం, నెమ్మదిగా భావనా మాత్రంగా వారి ఆశీర్వాదం పొందటం, ఇవన్నీ జరిగాయి.
మనం ఒక్కసారి వెనక్కి వెళితే మీ నాన్నగారు శాస్త్రి గారు అంటే రాఘవనారాయణ శాస్త్రి గారు ఎట్లా అన్నదమ్ములు అవుతారు స్వయంగానా?
స్వయంగా కాదండి, ఇప్పుడు రాఘవనారాయణ శాస్త్రి గారి అన్నగారు, నా నాన్నగారు నాన్నగారు వెంకటప్పయ్య శాస్త్రి గారు, మా నాన్నగారి నాన్నగారు సీతారామ శాస్త్రి గారు.
తండ్రి గారు వెంకటప్పయ్య శాస్త్రి గారు.
సీతారామ శాస్త్రి గారు వెంకటప్పయ్య శాస్త్రి గారు సొంత అన్నదమ్ములు. అంటే మేము ఎవరు అండి, అన్నదమ్ముల బిడ్డలు.
అది
అందుకని మాకు వారు పెదనాన్నగారు, అంటే
అంటే మీరు సీతారామ శాస్త్రి గారి మనవడు, వారి కొడుకు పార్వతీ శాస్త్రి గారు మీ నాన్నగారు.
మనవడు. మేము పరతార శాస్త్రి మా మా నాన్నగారు, అంద పెదనాన్నగారు అవుతారు రాఘవనారాయణ శాస్త్రి గారు.
అట్లా మీకు ఆయన పెదనాన్న అవుతారు రాఘవనారాయణ శాస్త్రి గారు.
ఆ రకంగా మాకు పెదనాన్నగారు,
ఇంకా బయటికి రాలే ఆ విషయం పూర్తిగా. ఇది అద్భుతం.
ఆ రకంగా మాకు పెదనాన్నగారు అండి.
ఇప్పుడు రాఘవనారాయణ శాస్త్రి గారికి కేదారలింగం ఆయన బాలా త్రిపుర సుందరి దేవి యొక్క మంత్రోపదేశం చేశారని విన్నాను.
అవునండి,
అంటే ఏ వయసులో ఆయనకి మంత్రదీక్ష అయ్యింది? అది ఎన్నాళ్ళకి సిద్ధించింది? ఏ వయసులో సిద్ధించింది?
బాగుందండి, మంచి ప్రశ్న అడిగారు. బాలాంబ అమ్మ, అసలు వీరు యోగభ్రష్టులుగా చెప్తారు. యోగభ్రష్టులు అంటే భ్రష్ట శబ్దాన్ని మనం విపరీతార్థంలో తీసుకోకూడదు.
అవును అవును,
ఒక్కొక్క జన్మలో విపరీతమైనటువంటి యోగం సాధించి సరే ప్రారబ్ధవశం చేత దేహం చాలించిన తర్వాత మరుసటి జన్మలో అది మళ్ళీ తిరిగి అనుగమిస్తూ ఉంటుంది. వీరు శ్రీచక్ర నవావరణంలో ఉన్నటువంటి వ్యక్తి. ఎట్లా అండి మీరు కిందటి జన్మ ఎట్లా నువ్వు ఎలా చెప్తున్నావు ఇది?
కిందటి జన్మలు ఎలా తెలిసింది?
శ్రీచక్ర నవావరణంలో ఉన్న వ్యక్తిని ఎలా చెప్తున్నావు అని అంటే, వీరికి అమ్మ పిలిస్తే పలికేది. అది స్వయంగా అనుభవించినటువంటి వారు ఉన్నారు. వారింటి నుంచి గజ్జెల చప్పుడు అర్ధరాత్రుల పూట విన్నటువంటి వారు ఉన్నారు. అలాగే వారి ఇంట్లో ఒకసారి ఇలా కూర్చొని ఉంటే దండం పెట్టడానికి వచ్చినటువంటి వాళ్ళు, అయ్యా కొంచెం మీ అమ్ అమ్మాయి మీ ఒళ్ళో కూర్చొని ఉంది. హే, ఒళ్ళో కూర్చొని ఉండటం ఏమిట్రా? కాదండి, అమ్మాయి ఒళ్ళో కూర్చొని ఉంది కదా, ఒక్కసారి అమ్మాయిని పక్కన కూర్చొని నమస్కారం చేస్తామని చెప్తే, ఎక్కడ ఒళ్ళో కూర్చుందిరా అని అంటే అప్పుడు గ్రహించారు, ఓహో బాలాంబ వచ్చి ఒళ్ళో కూర్చుంది. అట్లా అంటే ఆ చిన్న పిల్లలాగా ఉండేది, పెద్దావిడిలాగా ఉండేది, వాళ్ళ పిన్నిగారి రూపంలో ఈయనతో మాట్లాడుతూ ఉండేది కలలో. ఇట్లా ఒకసారి కలలో ఈయనకి ఒక ఛాయాచిత్రం చూపించింది బాలాంబ పిన్నిగారి రూపంలో. చూపించి ఒక్కొక్క చిత్రం చూపిస్తూ, ఒరే ఈ చిత్రం బాగుందా అని ఆ చిత్రం వైపు కొంచెం తదేకంగా చూశారట రాఘవనారాయణ శాస్త్రి గారు. చూసేసరికి ఆహా ఇదిగో ఈ అమ్మాయితోటే నీకు పెళ్ళవుతుంది అని బాలాంబ చెప్పింది.
ఓ,
అంటే చూపిస్తూ ఎందుకని నిజంగా ఆయనకి ఎందుకు యోగ భ్రష్టులు అయ్యారంటే, ఒక ముగ్గురు యువతుల్ని చూపించి ఆ శ్రీ విద్యా చక్రంలో అమ్మవారు వాళ్ళ ముగ్గురిని తీసుకొని రారా అంటే ఇద్దరినేమో పక్క పక్కన తీసుకొచ్చారట, ఒక ఆవిడనేమో భుజం మీద వేసుకొని తీసుకొచ్చారట.
అంటే స్త్రీల చిత్రాలు చూపిస్తున్నారు.
అది కూడా అమ్మ చెప్పింది రాఘవనారాయణ శాస్త్రి గారితో మత్ అంతకుముందు జన్మలో.
అంటే అంత ముందు జన్మలో
ఆ భుజం మీద తీసుకొచ్చావు కదా, అందుకని నీ గృహస్థాశ్రమం తప్పదు. అంటే ఎంతటి వాడికైనా కొంచెం అలా చ చలనం ఉంటుంది కదా, అచ్చే చలించారు తప్పదు నాయన, అనుభవించాలి.
ఎక్కడెక్కడ కొంచెం చలించేటప్పటికీ వేరే జన్మకది. అలాంటి వాళ్ళకంటే ఇంకా
ఎవరినైతే తీసుకొచ్చో ఆవిడ కూడా నీకు భార్య కింద అక్కడ వస్తుంది. ఆ ఆ ఛాయాచిత్రాన్ని కూడా బాలాంబ కళ్ళలో చూపించింది ఆవిడే. అంటే ఇదివరకు వివాహాలు ఎంతో ఖచ్చితంగా జరిగేవో మీకు కూడా తెలుసు కదా, పెళ్లి చూపులంటూ ఉండేవి కాదు. ఆ పెళ్లి జరుగుతున్నటువంటి సమయంలో ఆ తెర తొలగించినప్పుడే ఆ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవటం ఉండేది. అప్పుడు చూశారు రాఘవనారాయణ శాస్త్రి గారు. చూస్తే అమ్మ కలలో ఏదైతే ఛాయాచిత్రాన్ని చూపించిందో సరిగ్గా ఆవిడ అక్కడ కూర్చుంది.
నిర్ణయం, అమ్మ నిర్ణయం.
నిర్ణయం నిర్ణయం అయింది. అందువల్ల బాలాంబ ఉపాసన అంటే అంత విపరీతమైన ఆసక్తి ఈయనకి. ఈయన ఎంత ఆసక్తి అని అంటే, ఆ కేదారలింగం గారి ప్రస్తావన ఇందాక మీరు చేశారు కదా, పన్నెండవ ఏట చేశారు ఈయన, పన్నెండు ఉపదేశ మంత్రోపదేశం చేశారు.
అదే ఏ వయసులో ఈయన పన్నెండేళ్ళప్పుడు ఆయన మంత్రోపదేశం చేశారు.
ఇక అదే పని అదే పని, ఇంకో పని లేదు ఉపాసన. ఇక లలితా సహస్రనామాలు ఎన్నిసార్లు చదివారో, ఆ బాలాంబ మంత్రాన్ని ఎన్నిసార్లు చదివారో, ఎందుకంటే కొన్నాళ్ళకి అది ఇది అవుతారంటారు కదా, తత్వం అసి అవుతారు కదా. అందువల్ల ఆయన బాలాంబ స్వరూపుల కింద మారిపోయారు.
మారిపోయారు.
పదే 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 జపించడం. అయితే అమ్మ పరీక్షలు పెడుతుంటుందండి. ఎంతగా ఈయన బాలాంబ ఉపాసన చేశారో అప్పుడు వీడి మనస్సు నిలబడుతోందా లేదా అని అప్పుడప్పుడు పరీక్ష పెడుతుంటుంది. మనకి ఎలా పెడుతుంటుందో ఆవిడకి కావాల్సిన వాళ్ళ మీద కూడా పెడుతుంటుంది.
అదే
ఎందుకనంటే లోకానికి వాళ్ళ మహిమ తెలియచేయటానికి. అప్పటిదాకా బాగా తిండికి ఇచ్చినటువంటి అమ్మ తిండికి లేకుండా చేసింది ఒకసారి. అంటే బాలాంబ ప్రభావం ఎలా ఉంటుందో చూడండి.
అయ్యో
ఇంట్లో తిండి గింజ లేదండి. అంటే చివరికి ఆవిడికి నైవేద్యం పెట్టడానికి కూడా ఏమీ లేకుండా పరిస్థితి తీసుకొచ్చింది. ఏం చేస్తాడో చూద్దాం పరీక్ష.
పరీక్ష
ఆ మంచినీళ్ళతోటి ఉండి ఇరవై ఆరు సార్లు లలితా సహస్రం చదివారండి. అంటే దారిద్ర్యం పోవటానికి అమ్మ ఎలా కాపాడుతుందో చూడండి.
హ్మ్.
అంటే అంత ఒళ్ళంతా కూడా కృషించిపోయి ఉన్నటువంటి సమయంలో కూడా ఇరవై ఆరో సార్లు చదివి ఇరవై ఏడోసారికి చదవటానికి మనకి ఒక్కసారి నీరసంగా ఉన్నప్పుడు ఒక పుస్తకం ఒక ఆవృత్తి మనం చదివితేనే మనకి ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా.
అవును.
ఇరవై ఆరు సార్లు ఇరవై ఆరు ఇంటూ వెయ్యి అలా అన్నిసార్లు చదివిన తర్వాత ఇరవై ఏడు కొంచెం అలా అనిపించింది. అలా అంటే మళ్ళీ కళ,
హ్మ్.
రే ఫలించిందిలే, చూశానులే, నీ శక్తి ఏంటో చూశానులే, వచ్చేస్తోందిలే అనే మాటలు వినిపించాయి.
హ్మ్.
ఏమిటి ఇలా అంటుంది, వచ్చేస్తుందిలే, ఏమొస్తుంది అనేసరికి బళ్ళు కట్టుకొచ్చినారు మొత్తం.
ఏమొస్తోంది ఏమిటి
అరే ఆయనండి ఫలానా రాజుగారండి ఇంటి దగ్గర దించమన్నారండి, బట్ట బస్తాలు పడి అంటే అమ్మ ఆ రూపాయను పంపించేసింది.
అని బట్ట బస్తాలు పడేయడమే.
మీరండి ఇక్కడ ఉపన్యాసాలు చెప్పాలి కాజీపాలెంలో. మళ్ళీ ఇంటికి రావటం, ఇంటికి వస్తే ఇక ఇంటి తలుపు తీయటానికి వీలు లేకుండా అంత గాదె, నువ్వే కదరా పంపించావని చెప్పి ఆ పిన్ని గారు అంటాం. నేను పంపించానా, నేను ఎక్కడ పంపించానంటే అమ్మ పంపించింది ఈయన రూపంలో.
ధాన్యాగారం అయిపోయింది.
అలా ఇంటి నిండా ధాన్య రాసులు, ధనరాశులు, ఒంటి నిండా ఉంగరాలు, అంత విపరీతమైన ఐశ్వర్యం ఆయన దగ్గరికి చేరింది ఆ రోజు నుంచి అండి.
బా
అంటే లలితా సహస్రం అనేది ఎంత గొప్పదంటే అది ఐహిక ఆముష్మిక రెండు ఇస్తుందండి. ఆ రోజు నుంచి వారికి దరిద్రం అనేటువంటి మాట లేదు.
అంటే ఇప్పుడు పన్నెండేళ్లకి ఆయన మంత్ర సాధన మొదలుపెట్టారు.
మొదలు పెట్టారు.
ఎన్నేళ్లకి ఫలించింది? అంటే అమ్మవారు ఒళ్ళు వచ్చి కూర్చుంది అంటారు కదా, అది ఎన్నేళ్లకి అట్లా అయింది?
అది వివాహం అయిన తర్వాత, వివాహం అయిన తర్వాత అదండి.
వివాహం అయిన తర్వాత అంటే వరకు ఇరవై ఏళ్ళు వచ్చింది.
అంటే పదహారేళ్ళ పదహారో ఏట వివాహం అయింది.
ఓహోహో
పదహారో ఏట తర్వాత ఇవన్నీ ఈ అంటే సరిగ్గా మనం ఏళ్ళు గుర్తుపెట్టలేం కానీ సుమారుగా ఇవన్నీ ఫలించినాయండి.
చెప్పలేం కానీ సుమారు ఒక ఆరు ఆరెనిమిదేళ్లకి సిద్ధించేసింది.
ఇవన్నీ వరుసగా వచ్చేసి ఏ లేవు పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా.
పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా లేవు.
ఎంతటి వారంటేనంటేనా మంచి కవిత్వం ఉండేదండి. నునూగు మిసాల నూత్న యవ్వనాన అని చెప్పి శ్రీనాథ మహాకవి చెప్పినట్లుగా ఈయన దగ్గర అమోఘమైనటువంటి కవిత్వ ధార ఉండేది. ఒకసారి ఆ కాలంలో అంటే ఈయనకి సమకాలీకులు తిరుపతి వెంకట కవులు,
సమవుజ్జీల.
సమఉజ్జీలు అనమాట. ఈయన అవధానాలు చేసేవారు, వాళ్ళు అవధానాలు చేసేవారు. ఆ రోజుల్లో అవధానాలకు పట్టాభిషేకం కదండి.
అవును.
అట్లా ఒకసారి చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారిని ఆయన ఎవరు అడిగారట, నా అంతటి వాడు ఎవడున్నాడయ్యా, మేమే మహాకవులం అన్నట్ట చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు. మరి రాఘవనారాయణ శాస్త్రి గారు అని అడిగారట. మరి అప్పటికీ ఈయన మంచి పేరు వచ్చింది ఈయనకు కూడా.
అవును.
ఆయన మహర్షి అన్నాడు.
కవికి మహర్షికి ఎంత తేడా ఉందో.
అంటే వెంకట శాస్త్రి గారు ఎంత బాగా రాఘవనారాయణ శాస్త్రి గారిని గుర్తుపట్టారో చూడండి. ఆయనకి ఇవ్వ ఇవ్వవలసినటువంటి స్థానాన్ని ఎక్కడిచ్చారో చూడండి. నేను మహాకవిని, మేమిద్దరం, నేను తిరుపతి శాస్త్రి ఇద్దరం కూడా తిరుపతి వెంకట కవులు, మేము మహాకవులం. మరి ఆయన ఆయన మహర్షి అన్నాడు. అందుకే చందవోలు మహర్షి అంటే మహర్షి కవిత్వం.
అవును.
మధుమయ ఫణితీనాం మార్గదర్శి మహర్షి అంటారు వాల్మీకి మహర్షిని గురించి. అంటే ఒక రుచికరమైనటువంటి మార్గాలు కవిత్వంలో పరిచినటువంటి గొప్పవాడు ఆ మహర్షి, దారి చూపించినటువంటి వాడు వాల్మీకి అంటారు. అటువంటి వాడికే మహర్షి అనే పేరు. ఆ బిరుదు కలియుగంలో రా రాఘవనారాయణ శాస్త్రి గారికి వచ్చింది. అది వారి యొక్క గొప్పతనం.
అద్భుతం. ఇప్పుడు ఆ మంత్రం ఫలించింది, అమ్మవారు దర్శనమైంది, సాక్షాత్కారం అయిపోయింది. అంటే వివాహానికి కొంచెం ముందు వెంకటప్పయ్య శాస్త్రి గారు కొంచెం ఆందోళన చెంది, అంటే ఈ సన్యాసి సన్యాసత్వం కూడా తీసుకుందామని అనుకున్నారని, ఆయన కొంచెం ఆందోళన చెంది అప్పట్లో ఉన్న ప్రముఖ యోగిని శ్యామలాంబ గారి దగ్గరికి వెళ్ళారని, ఆ వృత్తాంతం గురించి ఏమైనా చెప్పగలరా?
చెప్తానండి, చాలా సంతోషం.
అంటే శాస్త్రి గారి గురించి ఆ తల్లి ఏం చెప్పింది అనేది.
బాగుందండి. ఈయన తండ్రి గారు, ఆయన చరిత్ర కూడా మనం ఒకసారి స్మరించుకోవాలండి. తండ్రి గారు వెంకటప్పయ్య శాస్త్రి గారు, ఆ మహానుభావుడు కూడా ఈయనలాగే పంచాక్షరి.
వెంకటప్ప శాస్త్రి గారు
ఈయన బా ఈయన బాల దీక్షలో ఈయన ఉంటే ఆయన పంచాక్షరి. ఇద్దరు పేరే కదా, శివ శివ అందరికీ తెలిసినటువంటి విషయం. ఆయన పంచాక్షరి నిష్ఠులు, ఈయనేమో బాలాంబ నిష్ఠులు. సరే, ఇంతకీ ఈయనకి బాలాంబ మీద మనస్సు పన్నెండో సంవత్సరం నుంచి ఇట్లా ధ్యానిస్తూ ఉంటే ఇందాక మీకు ప్రస్తావించినట్లుగా ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపో, తొప్పల్లో పొదల్లో అలా వెళ్ళిపోతుండేవారు.
తుప్పల్లో పొదల్లో,
తండ్రి గారు గమనించారు. ఇక ఆయనకి రాను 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 సన్యాసం మీద ప్రీతి వచ్చింది. ఎందుకనంటే మళ్ళీ బంధాలు పెట్టుకొని ఉంటే, అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చానో ఎక్కడికి వెళ్ళిపోవాలని ఆయన అనిపిస్తుంది ఆయనకి. మళ్ళీ బంధాలు పెట్టుకొని ఎక్కడికి వెళ్ళగలను, ఎందుకంటే కలియుగం అనేసరికి ఏంటంటే ఇది పాప సంకీర్ణం.
అవును,
ఎక్కువగా మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఎక్కడో చోట అంటుకుంటుందేమో, మళ్ళీ జన్మ ఎత్తవలసి వస్తుందేమో, అందుకని వెళ్ళిపోదాం మళ్ళీ అని చెప్పి దానికి తగినటువంటి దారి వేసుకుందామని ఎప్పుడు జపంలో ఉండి సన్యాసం తీసుకుందాం అనేవారు.
కలి ధర్మమే అలా ఉంటుందా,
తండ్రి గారికి మాత్రం అమ్మమ్మమ్మమ్మ వంశం ఎక్కడ ఆగిపోతుందో అని తల్లిదండ్రులు అలాగే ఉంటారు కదా పాపం,
అట్లాగే ఉంటారుగా. అదే ఎంతైనా తండ్రి ప్రేమ తండ్రి ప్రేమే.
తండ్రి ప్రేమే కదా. అమ్మమ్మమ్మ వీడు వీడు ఇలా వెళ్ళిపోతే ఎలాగా, ఇలా సన్యాసంలోకి వెళ్ళిపోతే ఎలాగా, వీడి గృహస్థాశ్రమం రావాలి అని చెప్పి, అమ్మ అసలు ఎందుకు వీడు ఎప్పుడు ఇలాగ సన్యాసంగా ఉంటున్నాడు అని చెప్పి ఇందా మీరు చెప్పారే ఆ గుంటూరులో, ఆ ఎందుకు ఇలా ఉంటున్నాడు అని అంటే ఆ శ్యామలాంబ గారు చెప్పారు,
ఆ యోగ సాధనలో తపస్సు.
రే వీడు మామూలు వేడు అనుకుంటున్నావా వీడు అని చెప్పి పూర్వకాలంలో ఇందా అమ్మేమో శ్రీ విద్యా నవావరణంలో ఉన్నదని చెప్పింది. అది దానికంటే ముందు వీడు ఆ నవావరణానికి వెళ్ళటానికంటే ముందు చెప్పింది ఆవిడ.
ఇది పూర్వ ఇంకా ముందు సాధనా స్థితిలో
ముందు అసలు పరమ యోగి రాయన, ఎంత యోగో అంత యోగి కాబట్టి శ్రీ విద్యా నవావరణంలోకి వెళ్ళగలిగాడు. ఆ జస్ట్ ఆ కొంచెం ఆ చంచలత్వం అలా అరక్షణం ఉండటం వల్ల మళ్ళీ ఇలా వచ్చాడు. అందువల్ల ఎక్కడి నుంచి వచ్చారో మళ్ళీ అక్కడికే తిరిగి ప్రయాణం ఉంటుంది. వీడు మామూలు వ్యక్తి కాదు, యోగి పొంగవుడు అని చెప్పి ఆ చిన్నవాడికి కూడా మనస్సులో నమస్కారం చేసిందట. అంత అప్పట్లో చాలా పేరు ఉన్నటువంటి సేవ.
సూర్యమండలం నుంచి వచ్చాడు.
సూర్యమండలం నుంచి సూర్యమండల భేది, సూర్యమండల అంతర్వర్తి అంటారు చూడండి, అటువంటి వాడు వీడని
అంటే ఆయన అంతకుముందు సూర్యమండలంలో ఉండి దాని తర్వాత నవావర్ణంలోకి వచ్చారు, సాధనలో పైకి వెళ్ళారు.
నవావరణంలోకి వచ్చారు. వెళ్ళారు, అది ఎలా జరిగారు
కొంచెం చంచలత్వం వల్ల నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటో
అది చెప్పారు. అది ఆ గొప్ప విషయం.
బ్రహ్మాండం. పతంజలి గారు, నేను ఇంకోటి ఏం విన్నానంటే శాస్త్రి గారికి అమోఘమైన యోగ సిద్ధులు, సిద్ధులు బాగా ఉన్నాయని, వాటి గురించి ఏమైనా చెప్పగలరా? వివిధ సందర్భాల్లో ఆయనకు అలవడినటువంటి ఆ శక్తులు కానీ సిద్ధులు కానీ.
బాగుందండి. శాస్త్రి గారికి మామూలుగా మనకి అష్ అష్టాంగ యోగం బాగా అభ్యాసం చేసేవారు. దాంతోపాటు ఈయనకి అణిమ, మహిమ, లఘిమ, గరిమ ఎవరైతే యోగాన్ని బాగా పాటిస్తూ ఉంటారో వాటంతట అవి శక్తులు వచ్చి చేరిపోతాయి. ఈనాడు కూడా మనం మహాపురుషులను కొంతమంది చూస్తున్నాం కదా. ఆ శక్తులు వచ్చినప్పుడు ఏంటంటే ఆ శక్తుల ఆకర్షణలో గనక పడ్డారా మళ్ళీ అసలైన సాధన దెబ్బతింటుంది. అక్కడే యోగికి మామూలు వాడికి ఉన్నటువంటి తేడా అక్కడ తెలిసిపోతుంది. మామూలు వాడు ఏంటంటే ఆ శక్తి ఎప్పుడైతే వస్తుందో ఆ శక్తి ద్వారా ధనం సంపాదించుకోవటం, ఆకర్షణలో పడిపోవటం, మళ్ళీ లౌకికత్వం అనే జారుడు బండ మీద వచ్చేస్తారు. కానీ వీరికి ఆ నిగ్రహం ఉంది. నిగ్రహం ఉన్నప్పటికీ అనుకోకుండా, కానీ కావాలని మాత్రం అక్కడ ప్రదర్శన చేసేవారు కాదు. అవసరమైనప్పుడు వాటంతట అవి ఉబికొస్తుండేవి. ఆయన
సందర్భోచితంగా
వేడి నీళ్ళు, ఇవి వేడి నీళ్ళుగా ఉన్నాయిరా, వేడి నీళ్ళు, సన్నీళ్ళు రా ఇవి, అప్పటిదాకా బగబగ మండుతున్నవి సన్నీళ్ళు.
చన్నీళ్ళు కూడా.
ఆ చుట్టూ ఉన్న వాళ్ళు బిత్తరపోతుండేవాళ్ళు.
అవునా?
అగ్ని ముఖం ప్రావిశత్ అంటారండి వేదంలో. అంటే వాక్కు అగ్నిలాగా మారుతుంటుంది. అందుకనే వాక్పారుష్యం అని అంటుంటాం చూడండి. దాంతోపాటుగా మరి వీడి నోటెంబడేమో అనిపించుకోకరా అంటుంటారు చూడండి.
అవును అవును,
అగ్ని ఇటండి అంటే వాక్ అనేది ఏంటంటే అగ్నిస్వరూపం, వాక్శుద్ధి అని బాగా ఉన్నటువంటి.
వాక్ శుద్ధి అంటుంటాం మనం.
ఎందుకంటే శుద్ధ స్వరూపుడు ఎవరండి, అగ్ని కంటే ఎవరున్నారు, అందుకే వాక్శుద్ధి.
అవును అవును అవును.
అందుకే అటు శుద్ధ స్వరూపం కలిగినటువంటి వాడు. అందువల్ల సిద్ధులు బాగా ఉండేవి. కంచిస్వామి వారి దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఆయన అనేవారు, కంచిస్వామి వారు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు, చందోల శాస్త్రి దగ్గర తీర్థం పుచ్చుకోండి సరిపోతుంది అనేవారు.
హ్మ్.
అంటే ఆయన తీర్థం కోసం, ఆయన పూజ ఎప్పుడైపోతుందా, ఆయన తీర్థం ఎప్పుడు ఇస్తారా అంటే ఎటువంటి విపరీతం హాస్పిటల్లో నయం కానటువంటి రోగాలు కానివ్వండి, పెళ్ళిళ్ళు కానటువంటి బాధలు కానివ్వండి, గ్రహ బాధలు కానివ్వండి, వీటన్నిటికీ అనమాట ఒక్కొక్కరు రావటం, మా అమ్మాయికి ఇదండి, మా వాడికి ఇదండి అని చెప్పటం, ఆయన దగ్గర నుంచి తీర్థం తీసుకోవడం, అయ్యా నయమైందని చెప్పడం, తృణం పణం ఆయనేం పుచ్చుకునేవారు కాదు, ఆ ఆశ్రమానికి అలా ఇచ్చేస్తూ ఉండేవారు.
అవును.
ఎందుకంటే వేద పాఠశాల నడిపేవారు ఆయన.
హ్మ్.
వాళ్ళ తండ్రి గారి యొక్క ఆశయం ఏంటంటే వేద పాఠశాల నడపటం, ఆ వేద పాఠశాలకు ఇస్తుండేవారు. అంతటి సిద్ధి అనమాట అండి. ఒకసారి తాటికొండలో, గుంటూరు దగ్గరగా ఉన్నటువంటి తాటికొండలో వీరి యోగ సిద్ధి ఎటువంటిదంటే దయ్యాలని కూడా వెడలగొట్టేటువంటి వారు, అంతటి యోగ సిద్ధి.
హ్మ్.
ఒక ఇంట్లో బాగా పాపం అప్పటిదాకా చక్కగా నివాసం ఉన్నటువంటి ఇల్లు, ఆ ఇంట్లో ఏదో వాళ్ళ దురదృష్టవశాత్తు వాళ్ళ సన్నిహితులు దయ్యం రూపంలో వచ్చేసారు.
హ్మ్. అయ్యో!
అంత ఇల్లు వదిలేయాల్సి వచ్చింది. వాళ్ళు వాళ్ళు రాఘవనారాయణ శాస్త్రి గారి దగ్గరికి వచ్చారు.
హ్మ్.
అయ్యా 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 ఇంట్లో ఇలా ఉంటుంది, ఆహా అట్లానా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోయి ఆయనకున్నటువంటి సిద్ధి ఉంది కదా, ఆ సిద్ధితోటి ఇక అది బయటికి పరుగు పరుగు అందరు ఏదో ఆకారం లేలాగా పరిగెడుతోందనమాట అండి.
ఆ!
నన్ను ఎందుకు చేస్తున్నావురా, నన్ను ఎందుకు చేస్తున్నావురా, పరుగు పరుగు అండి, అంత పారిపోయి అంతటి అంతటి అంటే ఇది ఇది అందరికీ ఆధునిక కాలంలో నిరూపించినటువంటిది అనమాట.
పారిపోయింది. అన్ని మధ్య వరకు కాదు.
అట్లాగే అట్లాగే పాము,
హ్మ్.
నా నాగుపాము ఉందనుకోండి, ఒకసారి పొరపాటున నాగుపాము మీద ఈయన కాలు పెట్టారు ఈయన, అది బుస్సం లేదా లేచింది.
ఈయనే. హ్మ్.
లేచిన వెంటనే నేను గారుడ మంత్రం
హ్మ్.
జపించారు, అంతటిది కూడా అలా పడుకుంది. అందరు చూస్తున్నారు, మంత్రశక్తి.
మంత్రశక్తి. వచ్చే రెండో భాగంలో శాస్త్రి గారికి దత్త సాక్షాత్కారం ఎలా కలిగింది, కంచిస్వామితో వీరికున్న అనుబంధం ఏమిటి, ఒకసారి హఠయోగం చేస్తుండగా ఒక యోగి ప్రాణాపాయం నుంచి వీరిని ఎలా తప్పించారు, అసలు వీరి జీవిత చరిత్ర మనకి ఎక్కడ దొరుకుతుంది, వారి కాంటాక్ట్ నెంబర్స్ ఇవన్నీ కూడా వచ్చే భాగంలో మీకు అందజేస్తాను. ఈ భాగం మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయండి. వచ్చే భాగం గురించి ఎంతమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్స్లో తెలపండి. దాన్ని బట్టి మనం పార్ట్ టూని తొందరగా రిలీజ్ చేసుకుందాం. శ్రీమాత్రే నమః.